అందరికీ నమస్కారం. హెల్త్ జోన్ కార్యక్రమానికి స్వాగతం. ఇక ఈ రోజుల్లో చాలామంది బాధపడే సమస్య ఏదైనా ఉంది అంటే మొదటగా భుజం నొప్పి, అలాగే మోకాళ్ల నొప్పులు. చాలామంది కూడా ఎంతో సఫర్ అవుతూ ఉంటారు, బయటికి చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు భుజం నొప్పికి కారణాలు ఏమిటి, అలాగే మోకాళ్ల నొప్పికి కారణాలు ఏంటి? మరి వయస్సు పెరుగుతున్న కొద్దీ స్ట్రెస్ వల్ల వస్తుందా, లేదంటే ఇంకేదైనా కారణాలు కావచ్చా? సో ఇత్యాది అంశాలు మనతో డిస్కస్ చేయడానికి డాక్టర్ సాకేత్ గారు, ఆర్థోపెడిషియన్, మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం.
డాక్టర్ గారు, ముందుగా అసలు భుజం నొప్పి అనేది చాలా మందిని కూడా బాధ పెడుతూ ఉంటుంది. ఎక్కువగా అయితే ఆడవాళ్ళని అయితే మనం మాట్లాడుకోవచ్చు, లేడీస్ ముఖ్యంగా. సో స్ట్రెస్కి లోన్ అవ్వడం వల్ల, లేదంటే వయసుతో, ఇప్పుడు వయసుతో కూడా సంబంధం లేకుండా చెప్తున్నారు భుజం నొప్పి, షోల్డర్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది, లేదంటే లెగ్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అసలు కారణాలు ఏంటి డాక్టర్?
ఓకే. సో భుజం నొప్పులకి అనేక కారణాలు ఉన్నాయండి. సో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఎందుకు చూస్తున్నామంటే, ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళలో ఎక్కువ కంప్యూటర్ మీద రాంగ్ పోస్చర్లో పనిచేయడం వల్ల, ఎక్కువసేపు పనిచేయడం వల్ల, ఎన్నో సంవత్సరాలుగా రాంగ్ పోస్చర్లో పనిచేయడం వల్ల వీళ్ళకి షోల్డర్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
ఇంకా మీరు అడిగినట్టు ముఖ్యంగా లేడీస్లో ఎందుకు అంటే ఇంట్లో పనులు ఎక్కువగా బరువు లేపడము, అది కూడా రాంగ్ పోస్చర్లో బరువు లేపడము, దాని తర్వాత నిద్రపోయేటప్పుడు ఒకే సైడ్కి తిరిగి పడుకోవడము, ఒకవేళ నొప్పి ఉన్నా సరే ఇంకా రెస్ట్ తీసుకోకుండా కూడా పనులు చేయడము, సో వంటింట్లో కూడా ఎక్కువగా పనులు చేయడము, షోల్డర్ మీద ఎక్కువ బరువు పడ్డము, ఇవన్నీ కారణాల వల్ల మనం షోల్డర్ పెయిన్ కేసెస్ ఎక్కువ చూస్తూ ఉన్నాం. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే షుగర్ కూడా మనకి ఇన్సిడెన్స్ పాపులేషన్లో పెరిగింది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళలో కూడా షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశం ఎక్కువ.
ఓకే.
దాన్ని మనం ఫ్రోజన్ షోల్డర్ అని మనం అంటాం.
ఓకే.
సో షుగర్ కంట్రోల్లో లేకపోయినా కూడా షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి షోల్డర్ పెయిన్ స్టిఫ్ అయిపోతుంది, బీసుకుపోయినట్టు ఉంటుంది, షోల్డర్ పెయిన్ బాగా ఉంటుంది, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని కూడా మనకి పేషెంట్స్ వస్తారు. సో వాళ్ళకి రెట్రోస్పెక్టివ్గా మనం షుగర్ చెక్ చేస్తే షుగర్ ఉంది అని కూడా వాళ్ళకి డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. సో ఇన్ని కారణాలు ఉన్నాయి, ఇవి ముఖ్యమైన కారణాలు. స్పోర్ట్స్ ఆడే వాళ్ళల్లో కింద పడ్డా కానివ్వండి, లేదా ఫ్రాక్చర్స్ అయినా, లేదా కొన్నిసార్లు కండరాలు తెగినా కూడా చేయి పైకి లేవదు, పెయిన్ వస్తూ ఉంటుంది. సో వారికి డిఫరెంట్ కాజ్ అనమాట.
ఓకే.
అలా కాకుండా ఒక ఏజ్ దాటిన తర్వాత 60-65 దాటిన తర్వాత చేయి పైకి లేపే కండరాలు కూడా కొద్దిగా సన్నబడటం జరుగుతుంది. చిన్న వెయిట్ లేపినా కూడా తెలియకుండా కూడా ఒకసారి తెగే ప్రమాదం ఉంటుంది. సో దానివల్ల కూడా వారికి విపరీతమైన షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.